Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఈ దినం ఆ దేవదేవుని కృపలో ఈ అందిన ఆహారాన్ని మనం భుజించడానికి, పరిశుద్ధాత్మ దేవుని నుండి పొందుకోవడానికి మరలా ఆ ప్రభు సన్నిధిలో మనమందరం చేరి ఈ గొప్ప ఆత్మీయ సత్యాలను వినడానికి దేవుడు అనుగ్రహించిన ఈ సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, బాగున్నారా? ఆ ప్రభువు ఎవరు కృపాక్షేమను బట్టి మనం ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. ఆ దేవదేవుని కృపా బాహుళ్యం చొప్పున మనం నడవ నడవగలుగుతూ ఉన్నాం. పిల్లరా, ఏకోజాములోనే లేచి ప్రార్థిస్తున్నారా? ఆ ప్రభువు ముఖదర్శనం చేస్తున్నారా? ఆ నీతి సూర్యుని యొక్క సత్యవాక్కును వింటూ ఉన్నారా? ఈ అనుభవంలోకి రావాలని ఆ ప్రభువారు మనకు ఈ గొప్ప సదావకాశాన్ని కలుగజేశాడు. ప్రియులారా, ఈ ఏకోనే లేచి ఇప్పుడు నాలుగు గంటల ఇరవై పద్దెనిమిది పది నిమిషాలు కావస్తూ ఉంది. ఈ సమయంలోనే ఆ ప్రభు యొక్క వాక్యమును ఈ దీనదాసుడిని పలకడానికి, ఆయన మాటలను చెప్పడానికి ఈ దీనదాసుడికి దేవుడిచ్చిన ఈ గొప్ప వరము అంటాను నేను. నాకు ఇచ్చిన ఆ ప్రభు ఇచ్చిన గొప్ప వరం. లోకంలో ఈ దిన ప్రారంభంలో మరి ఇంక ఏ ప్రాపకము లేకుండా ఆయన సన్నిధిలో మోకాళ్ళుని ఆయన్ను ప్రార్థించి ఆయనతో మాట్లాడి ఆయన మాటలు నేను విని అవి మీకు చెప్పడానికి ఈ దీనదాసుని దేవుడిచ్చిన గొప్ప వరమును బట్టి నేనెంతో ఆనందిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అవును కదా ప్రియులారా, మీరందరూ కూడా మత్తులు కాక ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఏకోజాము లేచిలో లేచి ప్రార్థించండి, ఆ నీతి సూర్యుని ముఖదర్శనం చేయండి, ఆ ప్రభువును ప్రార్థించండి, ఆయన మాటలు కాసేపు నిదానంగా కూర్చొని వినండి. ఆయన మాటలు వినడం అంటే దేవుని వాక్యం చదవడమే కదా. ఆ దినమంతా మీకు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో కదా. ఆ దినమంతా ఆ ప్రభువారు మనకు సహాయం చేస్తారు. ముఖ్యంగా ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యేశాలను సందేశాలను గత జనవరి నెల నుండి ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభం నుండి మనం ధ్యానం చేసుకుంటున్నాం. అది మీ అందరికీ విదితమే. నా ప్రాణప్రియుడా, నీ మందను ఎచ్చట మేపుతు మేపుదువో, మధ్యాహ్నమందు ఎక్కడ తోలుదువో నాకు చెప్పుము అంటుంది ప్రియురాలు. ఇక్కడ మంద కాపరి గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గొప్ప కాపరి, మంచి కాపరి, మహాకాపరి, తన గొర్రెల కోసము తన ప్రాణం ఇచ్చిన కాపరి ఆ యేసుక్రీస్తు ప్రభువుని ఇక్కడ ఈ కాపరత్వం చూపిస్తుంది. ఆయన కాపరత్వం కిందకు పోవడానికి మనమందరం ఇష్టపడుతూ ఉన్నాం. ఆయన దొడ్డిలోనే ఉండాలి, ఆయన కాపురత్వం కింద ఉండాలి, ఆయనకు గొర్రెలమై ఉండాలి, ఆయన పెట్టే ఆ మేతను మేయాలి, ఆయనతో సహవాసం చేయాలి, ఆయన మాటల ప్రకారమే, ఆయన సూచనల ప్రకారమే జీవనం గడపాలి. నా కాపరి ఇష్టం, నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తాడో, ఏ ఆహారం పెడతాడో, ఏ నీరు త్రాగిస్తాడో, ఏ ప్రాంతంలో ఏ చల్లని నీడలో ఆయన పరుండు పెడతాడో అది ఆయన చిత్తం.
ఆయన చిత్తానికి మనల్ని మనం వదిలేసుకోవాలి ప్రియులారా. ఈ కాపరి తన గొర్రెలకు చేసే ఒక పదహారు పదిహేడు గొప్ప ఆశీర్వాదకరమైన విషయాలను మనం దావీదయ్య మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఇరవై మూడవ సంకీర్తనలో దావీదయ్య మనకు నేర్పించేది, ఆయన కాపురత్వం కింద ఉంటే నీకు లేమి కలుగదు, ఆయన కాపురత్వం కింద ఉంటే నీకు పచ్చిక గల చోట్లు ఎక్కడున్నాయో అక్కడికి ఆయన తీసుకెళ్తాడు. ఆయన కాపురత్వం కింద ఉంటే ఆ పచ్చిక గల చోట్లలో ఆయన పరుణ చేస్తాడు. ఆయన కాపురత్వం కింద ఉంటే శాంతికరమైన జలములు, సమాధానము, శాంతి నీకు ఉంటుంది. ఆయన కాపురత్వం కింద ఉంటే శాంతి సమాధానాలతో నిన్ను నడిపిస్తాడు. ఆయన కాపురత్వం కింద ఉంటే నీ ప్రాణమునకు సేద తీరుస్తాడు. ఆయన కాపురత్వం కింద ఉంటే నీతి మార్గములో ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన కాపురత్వం కింద ఉంటే గాఢాంధకారపు లోయలలో నీవు సంచరించినను ఆ ఏ అపాయానికి నువ్వు భయపడవు. ఆయన కాపురత్వం కింద ఉంటే ఆయన నీకు తోడై ఉంటాడు. ఆయన కాపురత్వం కింద ఉంటే ఆయన దుడ్డు కర్రయు ఆయన దండమును నీకు నిన్ను ఆదరించును. ఆయన కాపురత్వం కింద ఉంటే నీకు శత్రువులు అంటూ ఉండనే ఉండరు. ఆ శత్రువుల ఎదుట ఆయన నీకు భోజనం సిద్ధపాటు చేస్తాడు. ఈ దినము మనం ధ్యానం చేసుకునే అంశము, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపాటు చేసితివి, లేకపోతే సిద్ధపరచుదువు. ఇక్కడ శత్రువులు అసలు ఎవరండి శత్రువులు మనకు అంటే? ఎవరు శత్రువులు? ఈ లోకంలో అందరూ మిత్రులు అయి ఉండాలి, శత్రువులు అయి ఉండకూడదు. ఒకే ఒక్కడు మనకు శత్రువు, వాడు సాతానుగాడే. అవును కదా? ఒకే ఒక్కడు మనకు శత్రువు, వాడు సాతానుగాడు.
ఆ సాతాను గారితో మనం శత్రుత్వం ఎప్పుడు పెట్టుకోవాల్సి ఉంది, వాడితో స్నేహించకూడదు. కానీ వాడితో స్నేహిస్తే లోకంలో ఉండే నీ పరిసర ప్రాంతాల్లో ఉండే నీ ఇరుగు పొరుగు వారిని అందరినీ శత్రువులు చేస్తాడు. వాడి మనసే అంతా తగాదాలు పెట్టే వ్యవహారం. సమాధానం అనేది వాడి హృదయంలో ఉండదు. ఎందుకంటే వాడికి సమాధానం లేకుండా చేశాడు దేవుడు. చివరకు కుటుంబాల్లో కూడా సమాధానం లేకుండా చేస్తాడు ఆ సాతాను గాడు. అన్నదమ్ముల మధ్య సమాధానం ఉండదు, అక్క చెల్లెండ్ర మధ్య సమాధానం ఉండదు, తండ్రి కొడుకుల మధ్య సమాధానం ఉండదు, తల్లి కూతుళ్ళ మధ్య సమాధానం ఉండదు, భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు, సంఘములో విశ్వాసులు విశ్వాసుల మధ్య సమాధానం ఉండదు, దైవజనుడు విశ్వాసుల మధ్య సమాధానం ఉండదు. ఒక్కొక్క సంఘంలో నాలుగు గ్రూపులు, ఆరు గ్రూపులు, రెండు గ్రూపులు, మూడు గ్రూపులు, ఒక ఒకే గ్రూప్ ఉండే సంఘం చాలా తక్కువైపోయినాయి. ఏమిటి ఈ పరిస్థితి? ఎందుకు సమాధానం లేకుండా శత్రుత్వాన్ని పెంచేస్తున్నాడు? ప్రతి దగ్గర ప్రతి దగ్గర శత్రువులే. మన ఇరుగింటి వారు శత్రువులు, ఎదురింటి వారు శత్రువులు, పొరుగింటి వారు శత్రువులు. ఏమిటి పరిస్థితి అంటే అది సాతాను గాడు చేసే పని. ఎందుకంటే వాడి కాలం దగ్గర పడుతుంది, పోయే కాలం, వాడి బంధింపబడే కాలం దగ్గర పడుతుంది. నా ప్రభు వాడి తలని ఎప్పుడో చెత్త కొట్టాడు. ఆ తోకలో ఉంది కొంచెం శక్తి, విసిరిస్తూ ఉన్నాడు తోకను భూలోకం పైన. అయితే యేసయ్య కాపురత్వం కింద ఉన్న వారికి శత్రువులే లేకుండా చేస్తాడట ఆయన. హల్లెలూయా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఈ యొక్క బోధ మన హృదయంలో ఉంటే ఇంక శత్రుత్వం ఎందుకు ఉంటుంది? ఇంకా బంధువులు, స్నేహితులు, శత్రు అందరూ బంధువులు స్నేహితులే రక్త సంబంధులు అయిపోతారు. యేసుక్రీస్తులో మనమందరం రక్త సంబంధులమే ప్రియులారా. ఇది పరరక్త సంబంధం, ఇది పరలోక బంధం, ఇది పరకుటుంబం, ఇది పరలోకానందం. ఆ ప్రభులో నిరంతరం ఆనందించే ఆనందం. ఈ ఆనందం రావాలంటే, ఈ జీవనం రావాలంటే, ఈ జీవిత విధానం రావాలంటే ప్రభు కాపురత్వానికి మనం ఒప్పుకోవాలి. యెహోవా నా కాపరి, ఆయన కాపరత్వం కింద మనం జీవించాలి. నా ప్రియుడా, నువ్వెచ్చట మందను మేపుదో నాకు చెప్పు, నేను నీ చెలికాండ్ర యొద్ద నేనెందుకు ముసుగేసుకొని కావలి కత్తెగా గొర్రెలు గొర్రెలు కావలి కత్తిగా ఉండాలి. నీ దగ్గరకు వస్తాను, ఎక్కడా ఎక్కడా అని అడుగుతుంది ప్రియుల. కావున ప్రియులరా, శత్రువులు అనే వాళ్ళు క్రైస్తవులు ఉండకూడదండి. ఆమేన్. శత్రువులు అనేవాళ్ళు క్రైస్తవులకు ఉండకూడదు. ఒకవేళ నీ కుతంత్రం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు, కుయుక్తులు పన్నేవాళ్ళు చాలామంది ఉన్నారు క్రైస్తవుల్లోనే, ముఖ్యంగా దైవజనుల్లో. వాళ్ళ వాళ్ళతో ఎట్లా నేను మిత్రులు ఉండాలా, ఎట్లా నేను మాట్లాడాలా అంటే మాట్లాడాలా, మిత్రులుగానే ఉండాలా, నువ్వు శత్రువులుగా చూడకూడదు. చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత. కావున ప్రతి ఒక్కరిని నువ్వు ప్రేమించాలి. హల్లెలూయా. ఆ మనస్సును నా ప్రియుడైన యేసయ్య ఆయన కాపురత్వం కింద నీకు అనుగ్రహించను గాక. దేవుడి వాక్యం దీవించను గాక. రేపటి దినం మరలా ఈ శత్రువులు ఎదుట భోజనం సిద్ధపాటు సిద్ధపరచుదుము అనే ఈ ధ్యానాన్ని మరలా తిరుగా ధ్యానించుకుందాం ప్రియులారా. ప్రార్థించబడండి. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.